Hello all, welcome back to my channel. నేను మీ హారిక. ఈరోజు మేము చిలుకూరుకి స్టార్ట్ అవుతున్నాం. మా ఆయన వాళ్ళు ఎప్పుడు లేటే, 10 అయిపోయింది. చూడాలి ఏ టైంలోపు వెళ్తాము. So see you there. మేము ఇప్పుడు స్టార్ట్ అయ్యాం టెంపుల్కి. టైం వచ్చేసి 10:30 అవుతుంది. అసలు నాకు టైం గుడికి వెళ్ళేలోపు గుడి ఓపెన్ ఉంటుందా ఉండదా అని టెన్షన్గా ఉంది. మా ఆయనేమో ఓపెన్ ఉండకపోతే బయట నుండి దండం పెట్టుకుందాంలే అంటున్నారు. మధ్యలో వెళ్ళి మా చెల్లిని పికప్ చేసుకొని స్టార్ట్.
మా చెల్లిని పికప్ చేసుకొని మేము స్టార్ట్ అయ్యేటప్పటికే టైం వచ్చేసి 10:30 అయింది. నా టెన్షన్ అంతా అసలు టెంపుల్ ఓపెన్ ఉంటుందా, మమ్మల్ని ఎలో చేస్తారా, మేము టైంకి రీచ్ అవుతామా అని.
ఏదో సిటీలో ఉన్నట్టు ఇక్కడ అంతా ట్రాఫిక్ ఉంది. ఫైనల్ గా మేము ట్రాఫిక్ ని ఎస్కేప్ అయిపోయాం. కానీ గుడి ఓపెన్ ఉంటుందో ఉండదో అని టెన్షన్ మాత్రం ఉంది నాకు. చూద్దాం ఆ స్వామి మాకు దర్శనం ఇస్తారో ఇవ్వరో. చిలుకూరు వచ్చేసాం. అయితే మాకు దర్శనం అయింది కదా,
ఇంకా లోపలికి వెళ్ళాలక్క.
ఇంకా చాలా ఏం లేదు.
చిలుకూరు స్టార్టింగ్లో ఉన్న ఈ టెంపుల్కి తప్పకుండా వెళ్ళండి. అసలు ఈ టెంపుల్లోకి వెళ్తే భలే పీస్ఫుల్గా ఉంటుంది. అసలు లైఫ్ ఎక్కడ స్టార్ట్ అయింది, ఎలా ఎండ్ అయింది డిస్ప్లేలో ఉంటుంది. అండ్ అలానే అక్కడ ఉన్న పర్సన్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. చాలా బాగుంటుంది. ఎప్పుడైనా వెళ్తే వెళ్ళండి.
మేమే లేట్ అనుకున్నాం, చాలా మంది లేట్గానే వచ్చారు. ఎగ్జాక్ట్గా ఇప్పుడు 10, 11:50 టైం 11:50 అవుతుంది. మేమైతే దర్శనం చేసుకుంటున్నాం. ఈయన ఉన్నాడు కదా, ఈయన కొబ్బరికాయ షాప్ ఉందంట. మా ఆయన్ని పట్టుకొని తీసుకెళ్తున్నాడు. మమ్మల్ని పట్టుకున్నాడు ఆయన.
టెంపుల్ 12 వరకు ఓపెన్ ఉంటుంది అని అంటారు కదా, 12 వరకు ఎంట్రీ చేస్తారు. 5 మినిట్స్ ముందు మనం లోపలికి వెళ్ళిపోయినా కూడా మనకి దర్శనం అవుతుంది. అండ్ మేము వెళ్ళింది సండే రోజు కావడం వల్ల చాలా మంది జనాలు ఉన్నారు. అసలు ఈ టెంపుల్స్ లో ఇన్ని లైన్స్ ఎందుకు పెడతారు? డైరెక్ట్ గా వెళ్తే 2 మినిట్స్ లో వెళ్ళిపోయేదాన్ని తిప్పి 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 ఒకటే ప్లేస్ ని 10 మినిట్స్ నడిచేలా చేస్తారు. నాకైతే దర్శనం చాలా బాగా జరిగింది, ఫాస్ట్ గా కూడా అయిపోయింది. అంతమంది జనాలు ఉన్నా మేము దర్శనం చేసుకుని వచ్చి బయట కూర్చొని ఇంకా ప్రసాదం తింటున్నాం. అక్షిత్ ఏమో ఫుల్ హ్యాపీనెస్ తోటి ప్రసాదం వాళ్ళ నాన్నకి వాళ్ళ పిన్నికి మంచిగా నోట్లో పెట్టి తినిపిస్తున్నాడు. పక్కన ఎవరుంటే వాళ్ళకి హాయిలు బాయిలు చెప్తూనే ఉన్నాడు. ఇక టెంపుల్ నుండి బయటికి రాగానే షాపింగ్ స్టాల్స్ ఎన్ని ఉన్నాయో, బట్ నాకు మాత్రం ఇది కొనుక్కోవచ్చు అనేలాగా ఏది నచ్చలేదు.
ఇక్కడికి వచ్చిన ఈ మనిషి ఫోన్లోనే ఉన్నాడు చూడండి.
యాజ్ యూజువల్ మా ఆయన ఎక్కడున్నా ఏం చేస్తున్నా ఒక పేషెంట్ అర్ధరాత్రి కాల్ చేసినా సరే మాట్లాడి వాళ్ళకి రిప్లై ఇస్తారు. అంత వర్క్ డెడికేటెడ్గా ఉంటారు. చిలుకూరు టెంపుల్ షాపింగ్లో నేను చాలాసార్లు అబ్జర్వ్ చేసింది ఏంటంటే కీ చైన్స్ కలెక్షన్ చాలా బాగుంటాయి. ఇంకా మా యక్షిత్కి వాళ్ళ పిన్ని, నేను, వాళ్ళ నాన్న ముగ్గురం కలిసి కొన్ని టాయ్స్ కొనిచ్చేసాం.
టైం 1 అవుతుంది. మేము ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తాం.
బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్తే ఎక్కడ టెంపుల్ మూసేస్తారో, టైం సరిపోదో అని చెప్పి మేము తొందర తొందరగా వెళ్ళిపోయాం. అందుకనే ఇంకా మేము లంచ్ చేసే టైంలో 1 o'clockకి బ్రేక్ఫాస్ట్ చేసాం.
టాయ్స్ కొంటున్నా.
వాడేమో ఆడుకుందామని డబ్బులకి వెళ్ళి బయట పెడతాడు. బయట వేసింది కదా వీటి సదరాలని మళ్ళీ తెచ్చి డబ్బులు ఎత్తావు. ఇప్పుడు వాడు ఆడుకున్నట్ట నువ్వు చదివినట్ట? వాడు ఆడుకోవాలన్నా కొన్నది. కానీ ఎక్కువ బొమ్మలు నీ వల్లనే పగిలిపోయినాయి.
నా వల్ల ఏం పగలలేదులే.
నీ వల్లనే నేను చూసిన.
ఆపు ఇంకా. పాపం చాలా ఫ్రస్ట్రేషన్‌తో ఉన్నాడు. పాపం బొమ్మలు కొనిస్తే నేనే పగలగొడుతున్నా అని చెప్తున్నా.
ఇంకా మా చిలుకూరు దర్శనం అంతా కంప్లీట్ అయ్యి రిటర్న్ అవుతుంటే ఈ తేనె అని చెప్పి అమ్ముతుంటే మా ఆయనేమో కొనేసారు. తేనె ఒరిజినల్ కాదో తెలియదు కానీ కొనమైతే కొనేసారు. చిలుకూరు టెంపుల్ నుండి రిటర్న్ అవుతుంటే దారిలో మాకు ఈ లోటస్ టెంపుల్ కనిపించింది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది ఈ లోటస్ టెంపుల్. నేను ఎప్పుడో కొన్ని ఇయర్స్ బ్యాక్ వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు వెళ్ళాను. ఇంకా మా లోటస్ టెంపుల్ దర్శనం కూడా కంప్లీట్ అయిపోయాక ఇంటికి రిటర్న్ అయిపోయాం. ఇక్కడ మా యక్షు ఏమో వాళ్ళ పిన్నికి ఓ తెగ ముద్దులు పెట్టేస్తా ఉన్నాడు. అసలు హైదరాబాద్లో కొన్ని కొన్ని ప్లేసెస్ చూస్తుంటే ఫారెన్ ఏమన్నా వచ్చామా అనిపిస్తుంది, అంత బ్యూటిఫుల్గా ఉంటున్నాయి.
టెంపుల్‌కయితే వెళ్ళొచ్చేసాము. ఫుల్ మంచిగా అసలు దర్శనం జరుగుతదో, జరగదో అన్న టెన్షన్ చాలా పడ్డాను నేను. బట్ హ్యాపీగా వెళ్ళాము. సింపుల్‌గా, పీస్‌ఫుల్‌గా దర్శనం అయిపోయింది. ఇప్పుడు కూడా మా ఆయన పేషెంట్ ఉన్నారని చెప్పి వెళ్ళడం వల్ల నేను, మా చెల్లి, మా యక్షు ఇట్లా ల్యాబ్‌లో వెయిట్ చేస్తున్నాం.
ఇంకా మా హస్బెండ్ వర్క్ కంప్లీట్ చేసుకొని వచ్చిన తర్వాత మేము డిన్నర్కి స్టార్ట్ అయ్యాం. ఎన్టీఆర్ గారి మోస్ట్ ఫేవరెట్ బిర్యానీ బావాజీ బిర్యానీ, అది తినడానికి మేము ఆర్టీసీ క్రాస్ రోడ్స్ వెళ్ళాము. మేమున్న ప్లేస్ నుండి అయితే అది మాకు చాలా లాంగే, బట్ అంత లాంగ్ ట్రావెల్ చేసి వెళ్ళడం మాత్రం వర్త్ అనిపించింది. మేము సండే వెళ్ళడం వల్ల ఏమో చాలా రష్ ఉంది. పేషెన్స్ మాత్రం చాలా ఉండాలి ఈ రెస్టారెంట్ కి వెళ్తే, ఎందుకంటే అంత లేట్ గా సర్వ్ చేస్తారు. ఒక బేబీకి మదర్ డెలివరీ ఇచ్చిన తర్వాత ఆ పెయిన్స్ అన్ని ఎలా మర్చిపోతుందో, అలానే ఆ బిర్యానీ నోట్లోకి వెళ్ళిన తర్వాత అప్పటి వరకు మనం వెయిట్ చేస్తున్న ఆ ఇరిటేషన్ అంతా కూడా పోతుందని నాకు అనిపించింది. బాగా కంపేర్ చేశాను. తింటుంటే అక్కడ రెస్టారెంట్ ఖాళీ లేక వెయిట్ చేస్తున్న జనాలు ఎంతమంది ఉన్నారో చూడండి. ఎవరైనా ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లో ఉన్న బావాజీ బిర్యానీ తినకపోతే తప్పకుండా తినండి.
ఓకే ఫ్రెండ్స్, ఇలా మా డే ఇలా ఎండ్ అయిపోయింది. ఫైనల్‌గా మేమైతే ఇంటికొచ్చేసాం. ఇంటికి రాగానే మా యక్షు ఏమో చిలుకూరులో కొన్న బొమ్మలతో వాళ్ళ పిన్నితో ఆడుకుంటున్నాడు. అండ్ అలా చూసి వెళ్ళిపోకుండా నా వీడియోస్ కనుక మీకు నచ్చితే please do like, share and subscribe.